చందు ఇంటికి వచ్చి అమూల్య విషయం ఎలాగైనా సరే వాళ్ళ నాన్నకి చెప్పాలని చెప్పి రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే బా బా ఎక్కడికి వెళ్తున్నావు బా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే నీకేమీ లేదులే, నేను నాన్న దగ్గరికి వెళ్తున్నాను, ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నాకు చెప్పొచ్చు కదా బా, నాకు చెప్పకూడదా ఏంటా, నేను నీ భార్యని కదా, ఆ మాత్రం ఏమైనా షేర్ చేసుకోలేవా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు మాత్రం నీకు చెప్పవలసిన విషయం కాదు వల్లి ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏంటి బా నాకు కూడా చెప్పవా అని చెప్పేసి అయితే అలుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చందు అయితే సరే చెప్తాను విను, నేను అమూల్యాని విశ్వక్తో చూశాను, అలాగే ఆ పార్కులో వాళ్ళిద్దరూ చాలా చనువుగా ఉన్నారు, నాకెందుకో తేడాగా అనిపిస్తుంది, అమూల్య ఆ విశ్వక్ గారిని ప్రేమిస్తుందో ఏమోనని, అందుకే నేను ఎలాగైనా సరే ఈరోజు ఆ విషయాన్ని నాన్నకి చెప్పేస్తే బాగుంటుంది, లేదంటే ఏం ప్రాబ్లం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి బా నువ్వు అమూల్యాని ఆ విశ్వగ్గాడితో చూసావా, అయ్యయ్యో ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే అందుకే నాన్నకి చెప్దామనే ఇక్కడి నుండి బయలుదేరుతున్నాను, సరే నాన్నకి చెప్పేసి వస్తాను అని చెప్పేసి అయితే రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే బాబా ఆగుబా, నువ్వు కానీ ఈ విషయం ఇప్పుడు మీ నాన్నకి చెప్పావు అని అంటే అమూల్య ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఏం మాట్లాడుతున్నావు వల్లి నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఈ కాలం పిల్లలు ఎలా ఉన్నారో నీకు తెలుసా బా, వాళ్ళు కానీ వాళ్ళ ప్రేమ విషయం ఇంట్లో చెప్పి ఒప్పుకోకపోతే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవును బా, ఇప్పుడు కానీ నువ్వు ఈ విషయం చెప్పావు అని అంటే మీ నాన్నగారు కూడా చాలా బాధపడుతూ తను కూడా ఎందుకు నా పిల్లలు ఇలా తయారవుతున్నారు అని చెప్పి మీ నాన్నగారు చనిపోయే అవకాశం కూడా ఉంది, ఎందుకు బా చెప్పు ఇప్పుడు ఈ విషయాలన్నీ చెప్పడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే వల్లి చెప్తుంది కూడా నిజమే, నాన్న కూడా తట్టుకోలేరు, అలాగే అమూల్య ఏమైనా చేసుకోగలదు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి బా వల్లి మాత్రం బా నేను చెప్పేది కాస్త విను బా, నువ్వు ఇలా ఒప్పుకుంటే సరే సరే, లేదంటే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న చందుని కన్విన్స్ చేస్తూ ఉంటుంది. మనం ఎలాగోకలాగా అమూల్యాన్ని కన్విన్స్ చేసి వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ప్రేమను తొలగించేద్దాం, కానీ నువ్వు ఇలా చెప్పడం మంచిది కాదు బా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే మరి ఏం చేయగలను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నేను చూసుకుంటాను కదా బా, వాళ్ళిద్దరూ ఎలాగైనా సరే మళ్ళీ విడిపోయే విధంగా మళ్ళీ వాళ్ళిద్దరు మామూలుగా ఉండే విధంగా చూసుకుందాం, కానీ నువ్వు ఇలా ఈ విషయాలన్నీ ఇంట్లో బయట పెట్టద్దు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న చందుని ఆపేస్తూ ఉంటుంది.